అందరికీ హాయ్. జీవి ప్రకాష్ ఈ పేరు వినే ఉండి ఉంటారు. ప్రభాస్ గారికి డార్లింగ్ మూవీలో ఇతనే కంపోజ్ చేసింది. అప్పుడు విన్న సాంగ్స్ ఇప్పటికీ వినబుద్ధి అవుతుంది, అంత బాగుంటాయి సాంగ్స్ అది. మళ్ళీ ఇతను ఒక బ్యూటిఫుల్ కాంబో, అంటే నా ఫేవరెట్ దుల్కర్ సల్మాన్ గారు అండ్ జీవి ప్రకాష్. ఆకాశంలో ఒక తార and must watch. Glimpse D Q headset పెట్టుకొని చుట్టూ ఉన్న నాయిస్ని మొత్తం రెడ్యూస్ చేసుకొని సైలెంట్గా ఆ గ్లిమ్స్ చూడండి, చాలా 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 బాగుంటుంది. Hope definitely will enjoy. ఆ బీజిఎం ఆ లెవెల్లో ఉంటుంది, ఎందుకంటే కంప్లీట్గా మనల్ని ఎటో తీసుకెళ్తుంది. టూ డేస్ నుంచి అవి మైలకే వెళ్ళిపోవట్లేదు, అసలు ఆ లెవెల్ బీజిఎం చింపేసిండు జీవి ప్రకాష్. అది చెప్పడానికి రావట్లేదు, బట్ ఆ ఫీల్ వేరే level. Really I enjoyed a lot, వేరే level. Wish you good luck for Aakashamlo Oka Tara. See in the next video. Bye.